సమాచారం కాదు, ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయి కావాలంటే.
అవును సార్, ఏంటి తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన Pastor Praveen మరణం, దీనికి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు, దీన్ని ఆదేశించాలంటారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా ఆయనతో మాట్లాడారండి, డైరెక్ట్గా సీఎం గారండి. దీన్ని ఏ రకంగా చూడాలి సార్?
ముఖ్యమైన విషయం అండి ఇది. అంటే చంద్రబాబు నాయుడు చాలా సకాలంలో స్పందించి న్యాయ విచారణకు ఆదేశించడం కూడా మంచిది. లోకేష్ కూడా దీని మీద విచారం వెలిబుచ్చుతూ ఏం జరిగిందో తేల్చుకోవాలి అని ఆయన కూడా పెట్టాడు. ఈ Pastor Praveen, పగడాల ప్రవీణ్ హైదరాబాద్లో ఉంటారు. అతను ఇక్కడి నుంచి అంటే ఆయన రాజమండ్రికి బండి మీద వెళ్ళారు. రాజమండ్రికి దగ్గరలో కొనమంతల సంప్లే అక్కడ ప్రమాదం జరిగింది, చనిపోయాడు. అంటే బండి ఉంది, ఆయన పడి ఉన్నాడు, ప్రమాదంలో చనిపోయాడు, ప్రమాదంలో చనిపోయాడని ఇది వచ్చింది. కానీ వెంటనే
చాగల్లులో ఏదో క్రైస్తవ సభకి, చాగల్లులో క్రైస్తవ సభకు హాజరవడానికి వెళ్తున్నారండి.
వెళ్తున్నాడు. అంటే వెళ్ళడానికి బండి మీద వెళ్ళారా అనేది ఇప్పుడు ఉదాహరణకు హర్షకుమార్ మాజీ ఎంపీ, అంత నమ్మశక్యంగా లేదు, బండి మీద అక్కడి నుంచి రావాల్సినంత అవసరం లేదని ఆయన కూడా ఒక మాట అన్నారు.
మాజీ ఎంపీ.
ఆయన కూడా సందేహం వెలిబుచ్చారు. అలాగే క్రైస్తవ సంఘాలు, తర్వాత ఆయనకు బాగా పాపులర్ పర్సన్. రెండవది కేవలం మత ప్రచారమే కాకుండా సామాజిక కార్యక్రమాలు ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటాడని పేరు ఆయనకు. దీని మీద ఎంత స్పందన అంటే ఆఖరు తెలుగుదేశం తరఫున ఎప్పుడు గట్టిగా మాట్లాడే మహేష్ రాజేష్ లాంటి వాడు కూడా వెను వెంటనే చేశాడు. అలాగే సిపిఎం వాళ్ళు కూడా దీని మీద విచారణ జరపాలి అని వాళ్ళు కూడా అడిగారు. మొత్తం రాజమండ్రి జనరల్ హాస్పిటల్ దగ్గర అక్కడంతా కూడా ఈ క్రైస్తవ సంఘాలు వీళ్ళు ధర్నాలు చేయడం ఒక పెద్ద దుమారం వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఎందుకు ఇంత వచ్చిందంటే రెండు విషయాలు. ఒకటి, క్రైస్తవ మతాంతరీకరణ, మత ప్రచారం అదేదో మహాపరాధం, అన్యమత ప్రచారం, దీని మీద ఒక పెద్ద దుమారం లేవనెత్తి వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం విహెచ్పి లాంటి సంఘాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ సందేహాలు కలుగుతున్నాయి. ఇంకా పదే పదే ఏదో మతతత్వ రాజకీయాలు పెరిగిపోతున్న నేపథ్యంలో బహుశా తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పటికీ, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని చెప్తున్నప్పటికీ, మైనార్టీలను కూడా మేము దూరం చేసుకోము, వాళ్ళ పట్ల కూడా మేము జాగ్రత్తగా ఉంటామనే సందేశం ఎప్పుడూ ఇవ్వడానికి చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఈ విషయంలో కూడా బహుశా వెను వెంటనే స్పందించడం ద్వారా మేమేమి చాగల్లో క్రైస్తవ సభలకు వెళ్తున్నారని, నిజంగా ఆయన బైక్ మీద ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారా, సరిగ్గా అంత దగ్గరకు వచ్చినప్పుడు ఎలా జరిగింది, ఇలాంటి చాలా ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నం అవుతాయి.
అవును
కాబట్టి ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏమంటే ఆ మొత్తం ఆయన రూట్ మ్యాప్ మొత్తం దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ఎంత అందుబాటులో ఉంటే అంత తీసుకోవాలి. నిజంగా ఆయన హైదరాబాద్ నుంచి అక్కడికి అలా వెళ్ళారా, అక్కడ ఏం జరిగింది, ఎవరు ఆయన్ను కొంతమంది వెంబడించారా ఆయన్ను అనే కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి.
అవును
ఇది చాలా అవాంఛనీయమైన విషయం. అంటే ఒకప్పుడు మనం ఆలయాల్లోనో ఇంకొకటి ఏదో జరిగిందన్నప్పుడు ఎంత తీవ్రంగా స్పందించామో ఇప్పుడు కూడా అలాగే స్పందించాలి కదా.
అవును
మతాల మధ్య సంబంధాలు, భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, వీటి మధ్య సామరస్యంగాను ఐక్యతాభావంతో ఉండకపోతే కుదరదు. మత ప్రచారం చేసుకోవద్దని రాజ్యాంగం ఏం చెప్పడం లేదు. కొన్ని ఆ రాజకీయ పార్టీలో ఇంకొకరు చెప్తే చెప్పొచ్చు కానీ, కాబట్టి తప్పకుండా ఈ విచారణ వేగంగా సమగ్రంగా జరిపి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకా ముఖ్యమంత్రే దాన్ని ఆమోదించిన తర్వాత, కానీ ఇప్పటివరకు వీళ్ళు ఒక్కరే, మిగతా రెండు పార్టీలు ఏమీ ఇంతవరకు స్పందించలేదు. మనం అది కూడా గమనించవచ్చు.
అవును.
అంటే కూటమిలో ఉన్నటువంటి కొంచెం భిన్న స్వరాలు కూడా మనకి ఇక్కడ దీంట్లో మనకు కనిపిస్తాయి.
అంటే వైసీపీ వాళ్ళన్నా దీని మీద స్పందించాలి కదా సార్.
వాళ్ళు స్పందిస్తున్నారు, వాళ్ళు కూడా ఖండిస్తున్నారు, వాళ్ళు విచారణ జరపాలి అని వాళ్ళు కూడా కోరుతున్నారు.
వాళ్ళ వరకే పరిమితం అవుతున్నదా సార్?
బీజేపీ జనసేన మరి ఏమంటాయో మనం చూడాలి. ఇంకా హరీష్ గుప్తా కూడా చెప్పారు కాబట్టి ఇంక పోలీసులు ప్రొఫెషనల్గా చేస్తే సరిపోతుంది.
సార్, మైనార్టీలను ఆకర్షించేందుకు, అవును,
యా.
మైనార్టీల కోసం బీజేపీ.